ప్రకటిత ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ
ఆ,
ప్రక రాజ్యాంగబద్ధమైన
ప్రకటించలే కానీ ఆ- ఆ- ఆ
అట్లే అదే కనిపిస్తుంది.
కాకుండా
రాజ్యాంగబద్ధంగా ఆ- అట్లనే అంటున్నాను.
అంటే నేను చూడలే ఎమర్జెన్సీ ఎట్లుందో ఆ రోజులలో, కానీ ఈ రోజు అయితే ఈ దాడులు కానీ అరెస్టులు కానీ ఎవడన్నా ప్రశ్నిస్తే కాంగ్రెస్ నేతలు మీదికెళ్ళి ఫోన్లు చేసి బయటికెళ్ళి ఏం రా మా లీడర్ని తిడుతున్నావు, ఏమనుకుంటున్నావు రా నువ్వు,
అన్కాన్స్టిట్యూషనల్.
ఉమ్.
మీరు ఫేమస్ గానికేనా అంటే ఫేమస్ గానికి ఎందుకంటాను భయ్, డి డిఎస్సి వాళ్ళు పాపం అడుగుతా ఉన్నారు. ఇప్పుడు ఈడ మీరు ఈడ ఆ?
మరి అది కేసీఆర్ని కూడా తిట్టినాం కదా, కేసీఆర్ని కూడా తిట్టినాం కదా.
కేసీఆర్ నుడక ఇప్పుడు మీరు ఇరవై రెండు వేల వీడియోలు చేసారు కదా అన్న.
అవును ఉన్నాయి అలా మనం డిలీట్ చేయలే కదా,
ఉమ్.
అవును, ఇరవై రెండు వేల వీడియోలు చేశారు. ఏ రోజన్నా మీకు ఫోన్లు చేసి థ్రెట్టింగ్ కానీ ఏ కేసులు కానీ ఏమన్నా ఫేస్ చేసిరా మీరు?
ఏం చేయలే, మనకు సంబంధమే లేదు అది.
అవును.
జర్నలిస్టుల మీద దాడులు జరగంగా ఏ రోజన్నా మీరు ఇలాంటి దీక్ష కూర్చున్నారా? ఈ పది సంవత్సరాలు కాదు, ఆరు నెలలు వదిలేసేయండి.
అసలు ఎక్కడ ఎక్కడ ఇవాళ ఫస్ట్ టైం నేను, ఎందుకంటే నాకు అనిపించింది. ఇప్పుడు మొన్న శంకర్కు రక్తం కక్కిండు, అంతకుముందు శిల్క ప్రవీణు, తర్వాత అంతకుముందు ఒక మిత్రుడు ఎక్కడ మన జగిత్యాల సైడ్, దాని తర్వాత ఇంకొకటి ఇక్కడ మహబూబ్ నగర్ కాడ, దాని తర్వాత భద్రాచలంలో అడ్వకేట్ అయితే ఘోరం, దాని తర్వాత నిన్న ఒక అడ్వకేటు
అవును, జగిత్యాల కాడ. ఉమ్. ఉమ్.
ఈయన సిద్దిపేటలో.
సిద్దిపేటలో.
ఉమ్.
ఈ శాంతి భద్రతలు ఏడబోయినాయి, ఏమైపోయిందని ఒక భయం ఆందోళన కలిగింది.
అవును
ఉమ్.
యాజ్ ఎ జర్నలిస్ట్గా రోజు నిరంతరం వార్తలు చదువుతాం. మనకు ఆ రోజు మనసిరిగో మంచిగా లేకపోతానో ఇదంతా ఈని చిరాకు లేస్తే నైట్ అన్నం తినని రోజులు కూడా ఉంటాయి మనకు.
అవును.
సో అవన్నీ చూసిన తర్వాత ఎవరు కాపాడము వీళ్ళని?
Home minister AD,
Home minister sir full time minister కదా, ఆయన కూడా ఫుల్ టైమే.
ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏడి? తెలంగాణ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ లేడు, విద్యాశాఖ మంత్రి
విద్యాశాఖ మంత్రి లేడు.
అరే ఉన్నాడు భయ్, revanth reddy అని చెప్తా ఉంటే మరి లేడంటారు.
లేడు అన్న. ఉంటే ఏమన్నా శాంతి భద్రతలు?
అది ఆయన్ని అడగాలి, ఆయన దొరకదు కదా. ఫోన్ నెంబర్ ఏమైనా ఉన్నదా?
అదే ఫోన్ నెంబర్ ఉంటే డిఎస్సి అభ్యర్థులు కొడుతూనే ఉన్నారు ఆల్రెడీ.
ఇంతకుముందు సవితమ్మ ఆమెకు కొంచెం పెద్ద అవగాహన కానీ దాని మీద లేకుండా కానీ ఆమె ఎంతో కొంత స్పందించింది, ఏమైనా చేసింది.
స్పందించే మాట్లాడేది మా
ఈయనకి ఇంత నాలెడ్జ్ ఉండి సీఎం అయ్యి ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆయన స్పందన లేదు. ఇప్పుడు
ఉమ్.
సన్నాసులు
ఆమె న్యాయం కదా నీకంటే. ఆమె ఎంత తిట్టిరు మీరు,
సన్నాసులారా
సన్న
సన్నాసి అన్నారు, నీకు చదువు రాదమ్మా అన్నారు, ఎన్ని మాటలు అన్నారు. మరి నీకు అన్ని చదువు వచ్చు, అన్ని వచ్చు, మరి నువ్వేం చెప్తున్నావు?
ఇప్పుడు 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 మొత్తానికైతే రాజకీయ నాయకులు ఒక రోజు ఎగ్జామ్ రాపియాలన్న, ఈ డిఎస్సీలు టెట్లు ఇవి రాపియాలి ఒకసారి.
ఆ. వాళ్ళ గదెందుకు, వాళ్ళ ఎల్కేజీ ఫుల్ ఫామ్ ఉన్న యూకేజీ ఫుల్ ఫామ్ అడుగు చాలు. వాళ్ళు అది చెప్తే నేను
గవర్నమెంట్ ఫుల్ ఫార్మ్ ఇవ్వమన్నా ఫస్ట్
ఒకడేమో నన్ను కలవమంటాడు, ఇంకోడేమో ఇంకోని కలవమంటాడు. ఈ తిరుగుడే ఉంటుంది. వీళ్ళు ఇంకా వీళ్ళు వీళ్ళు అడుగుతుంది అన్న న్యాయపదంగా అడుగుతుర్రు. దాన్ని ఏం చేస్తున్నాం మనం? కొన్ని ఛానళ్ళు చూపిస్తాయి. మొన్న ఒక ప్రముఖ మీడియా ప్రశ్నించే గొంతు తెలంగాణ ఉద్యమంలో క్రియాశాలిక క్రియాశీలక పాత్ర పోషించిన ఛానల్ గవర్నమెంట్ తిడుతుంటే మైక్ తీసేసిందన్న.
ఉమ్. ఉమ్. అవును
అంటే ఇప్పుడు అమ్ముడు పోయినట్టే కదా అది.
అవును, అదే మన ఎక్కడ బల్క ఎల్లమ్మ గ- గోల్కొండ బోనాల కాడ బల్కంపేట ఆ, జోగిని శ్యామలకి ఈ ఏంది వి సిక్స్ ఏ కదా అది.
బ- ఆహా, బల్కంపేట మన జోగిని శ్యామల కాడ జోగినీలు బాధపడతా ఉన్నారు విద్యార్థి. ఆ,
ఆ, ఆమె తీన్మార్ గెటప్ వేస్ట్ ఆమె
ఆ, చంద్రవ్వ ఇట్లా
ఉమ్.
చంద్రవ చంద్ర తీసేసి వెళ్ళిన పెట్టింది.
తీసేసింది, తర్వాత మళ్ళీ పెట్టింది. ఎవరేమన్నా అంటారేమో అని. ఆడ జోగినీలు బాధపడుతున్నారు, పోతురాజులు బాధపడతా ఉన్నారు.
ఇప్పుడు మినిస్ట్రీ వచ్చేటట్టుంది ఆయనకు.
ఆ, మినిస్టర్ మినిస్టరీ కోసం పొగుడుతా ఉన్నాడేమో మరి.
ఉమ్. ఉమ్.
ఏది పోయినా శాశ్వత కాలం ఉండదు కదా, ప్రజలు అన్నీ చూస్తున్నారు కదా.
ఇక్కడ జర్నలిస్టుల మీద అయితే అన్న అక్రమ కేసులు అయితే స్టార్ట్ చేసిర్రు ఆల్రెడీ.
అవును,
మొట్టమొదటగా మీ మీద చేసిర్రు. నేను మీతో పాటు పోలీస్ స్టేషన్లో ఆ, పోలీస్ స్టేషన్లో నేను కూర్చున్నా.
నువ్వు ఉన్నావు కదా ఆడ కూకున్నావు కదా. ఉమ్.
ఆడ గంట సేపు అయ్యే పనిని పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు ఎనిమిది గంటలు కూర్చోబెట్టిన కాలాలు ఉన్నాయి.
ఉమ్.
సార్ రాడట వెళ్ళిపోండి మళ్ళీ రేపు.
ఓ ఓపిక ఓపిక నశించిపోయి సూసైడ్లు చేసుకునే టైం వచ్చింది ఆ రోజులలో మనకు.
మానసిక ఆన- మానసిక అది. ఉమ్, ఉమ్,
ఉమ్.
అక్రమ కేసులు ఎత్తేయాలి. ముఖ్యమంత్రి revanth reddy ఫస్ట్ బహిరంగ ప్రకటన చేయాలి. జర్నలిస్టుల జోలికి పోతే మీ తాట తీస్తా బై సాబ్ అని చెప్పాలి.
అది
ఉమ్. అది కావాల్సింది అది ఫస్ట్.
ఎందుకంటే నువ్వు అన్నీ చెప్పినావు,
ఉమ్, ఉమ్.
అవును.
నువ్వు వాన్ జోలికి పోతే చేస్తాం. ఇప్పుడు సాయి ధరమ్ తేజు ఒక సరే ఒక చిన్న ఒక తల్లి తండ్రికి కూతురుకు సంబంధించిన ఒక ఇష్యూని అది తప్పుగా ప్రమోట్ చేస్తే ట్వీట్ చేసిండు, రియాక్ట్ అయ్యిండు.
అవును.
ఇక లక్షలాది మంది డిఎస్సి విద్యార్థి విద్యార్థినులు మే మనలాంటి జర్నలిస్టులు పొద్దుస్థానం మొత్తుకుంటే ఉడక దాన్ని ఇస్తలేడేమన్నా?
ఉమ్. అదే వాళ్ళకు స్పందన లేదు.
ఆ, కాదు ఉదయ్, మనం ఏమైనా తప్పు మాట్లాడితే
మీకు అంతేందుకు ఇప్పుడు లైవ్ కూడా మనం లోగో లేకుండా వాటర్ మార్క్ లేకుండా అందరు చూపెట్టాలని నేను ఈడ కూర్చున్నా.
అవును,
ఉమ్, ఉమ్.
దాంట్లో ఎంతమంది చూపెట్టారు?
ఇప్పుడు నేను నేను వేసి వచ్చిన నేను మా ఛానల్
నే మా ఛానల్లో వస్తుంది.
ఆ, కాదు ఏ- ఏ- ఏ-
ఇగో కొన్ని ఆ, ఏమో
మేడి మెయిన్ ఛానల్.
ఒక దీక్ష కదా.
ఎట్లుంటాయి తెలుసా,
నేను ఎవరి కోసం?
ఉమ్,
నా సొంత కోసమా? నాకేమన్నా రాజకీయ ఎజెండానా?
ఐదు నుండి పది ఛానళ్ళు కూడా చూపిస్తారు.
నాకు రాజకీయ ఎజెండా లేదు. నాకు ఆ దా- దేని మీద ప్రమాణం చేయను? నాకు ఏంది జర్నలిజం పిచ్చి, నాకు ప్యాషన్ కోసం చెప్తాను.
ఉమ్. అంతే.
మరి ఎందుకు చూపెడతలేదు? నా కోసం కాదు కదా. ఇప్పుడు జీటీలకు సంబంధించిన ఆయన- ఆయనకు జరిగింది, అందరి మీద దాడులు జరుగుతున్నాయి.
ఉమ్.
దాడులను వెంటనే ఆపాలి, వాళ్ళకి సంబంధించి ఎంక్వైరీ చేయాలి.
ఖండించారు. అవును.
ముఖ్యమంత్రి దీని మీద సీరియస్గా ఉండాలి.
ఉమ్.
జర్నలిస్టుల జోలికి పోకని చెప్పాలి.
ఉమ్.
ఉమ్.
ఆయన పోకని చెప్పి ఇట్లా కూర్చోబెడితే ఇక ఇది ఇది ఐదు గంటల తర్వాత ఆమరణ నిరాహార దీక్ష అవుతుంది అంతే. ఏముంటుంది అలా?
ఏదైతే జర్నలిస్టులు మంచి అయితేనేమో అందరికి, చెడు అయితేనేమో రంజిత్
ఉమ్.
కొందరికి.
అన్నకు. ఆ?
ఇక నాకే అవుతుంది అది.
ఆ, అది అట్లా ఆలోచించి జర్నలిస్ట్ ఎవరైనా ఉంటే నిజంగా వాళ్ళు జర్నలిజం ఫస్ట్ వదులుకోవాలి, అవసరం లేదు వాళ్ళని.
ఉమ్.
ఎందుకంటే మీరు పేడుగా ఎవరి కోసం పనిచేసే రకం తప్ప.
ఇప్పుడు నాకు గదే మార్నింగ్ న్యూస్ చేస్తే ఇరవై వీడియోలు వస్తాయి, రెండు ఇంటర్వ్యూలు కొడితే గదే వస్తాయి, పబ్లిక్ బయటలు కొడితే గదే వస్తాయి.
ఆ, ఉమ్,
నేను ఇక్కడ నా ప్రాణాన్ని పోయినా పర్వాలేదని కూర్చున్నా కదా.
ఆ.
ఇవాళ ఒకరు రేపు ఒకరు.
ఆలోచించాలి వాళ్ళు ఎవరైనా.